Vikarabad జిల్లా అనంతగిరి కోట్పల్లి ప్రాజెక్టు సందర్శనతో ఎంజాయ్ చేద్దామని వచ్చిన పర్యాటకులు ఇబ్బందులు పడాల్సి వచ్చింది. జిల్లాలో కురిసిన భారీ వర్షంతో పర్యాటకులు వచ్చిన వాహనాలు మట్టిలో ఇరుక్కుపోయాయి. దారూర్ మండలం కోట్పల్లి ప్రాజెక్టు బ్యాక్ వాటర్ కాలువలో వాహనాలు ఇరుక్కుపోయాయి. బురద నుంచి బయటకు తీసేందుకు ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోవడంతో వాహనాలను అక్కడే విడిచిపెట్టి ఇతర వాహనాల్లో తిరుగు పయనం కాక తప్పలేదు. తెల్లవారేసరికి వాహనాలు నీట మునిగిపోయాయి. మూడు మహీంద్రా థార్ వాహనాలతో పాటు ఓ ట్రాక్టర్ నీటిలో మునిగిపోయింది. ట్రాక్టర్ను గ్రామస్తులు తాళ్ల సహాయంతో ఒడ్డుకు తీయగా మహీంద్రా థార్ వాహనాలు బురదలోనే కూరుకుపోయాయి.
అబ్బా తల్లింద్రా మెడకు, అబ్బా మెడకు పడ్డది.